అంబటి రాంబాబును ఆంబోతుతో పోల్చిన పుంగనూరు నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి. అంబటి రాంబాబు దిష్టిబొమ్మను దగ్ధం చేసిన పుంగనూరు టిడిపి శ్రేణులు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన అనుచిత వాక్యాలను ఖండిస్తూ అంబటి రాంబాబు దిష్టిబొమ్మను దగ్ధం చేసిన పుంగనూరు టిడిపి శ్రేణులు.
అంబటి కాంబాబు, అంబటి కాంబాబు, అంబటి కాంబాబు, ఆంబోతు కాంబాబు.
పెట్టాలి భయ్యా, పెట్టాలి.
కింద కింద
పెట్రోల్ భయ్యా.
ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గ పరిపాలన సాగించి గత ఐదు సంవత్సరాలుగా మంత్రులుగా ఉండి మాజీ మంత్రిగా ఉన్న ఆంబోతు రాంబాబు అనే వ్యక్తి ఈరోజు రాష్ట్రంలో లక్షలాది మంది మెప్పు పొందిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని పదజాలంతో దూషిస్తూ ఉంటే రాష్ట్ర ప్రజలు చెప్పులతో కొట్టి, కొరకలతో కొట్టి ఎక్కడ చూసినా రాష్ట్రమంతా చీకొట్టాలంటే ఇతను ఇంకా ఉండినా ఒకటే, లేదంటే భూస్థాపన పోయినా ఒకటే అని చెప్పి ఈ సభాముఖంగా మనం చేస్తాడా? నేను మానను. ఎందుకంటే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఏ స్క్రిప్ట్ రాసిస్తారో ఆ స్క్రిప్టే మీరు ఆడతారు. గత ఐదు సంవత్సరాలుగా మీరు ఆడి ఆడి ప్రజలు మిమ్మల్ని చీకొట్టి దుర్మార్గులు అని చెప్పి ఇంటికి పంపించినా కూడా మీకు ఎక్కడా చీము రెక్కు రక్తము లేకుండా మళ్ళా రోడ్ల మీదకి వచ్చి డాన్సులు చేస్తూ ఎట్లంటే డేటుకు వచ్చి మాటలు మాట్లాడుతున్నారంటే ప్రజలంటే గమనిస్తారు. ఏ అంబటి రాంబాబు, నీకు ఒకటే చెప్తాను, ఈ రాష్ట్రంలో కాదు, ఏ జిల్లాలో కాదు, ఎక్కడా నువ్వు తిరగలేవు. ఎందుకంటే నువ్వు మాట్లాడిన మాటలు చాలా పరదాలతో మాట్లాడినావు. అంతకుముందు మీరు మాట్లాడారు, భువనేశ్వర్ని మాట్లాడారు, లోకేష్ బాబుని మాట్లాడారు, మళ్ళీ చంద్రబాబు నాయుడు మాట్లాడారు. ప్రజలందరూ గమనిస్తారు, మీ సంస్కృతిని వాడరు. మీరు ఎన్ని మాట్లాడితే మేము మళ్ళీ వస్తాము అధికారంలో అనుకొని మాట్లాడుతున్నారు. మీరు అన్ని ప్రజలు గమనిస్తారు, మిమ్మల్ని భూస్థాపితం చేస్తారు. మిమ్మల్ని కానీ మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గాని ఎక్కడా తిరగనిచ్చే ప్రసక్తి లేదు. మీరు ఇటు నుంచి మాట్లాడుకుంటూ ఉంటే మీరు తక్షణమే నువ్వు పోయి క్షమాపణ చెప్పి చంద్రబాబు నాయుడు కాళ్ళకి క్షమాపణ చెప్పాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు. జై జై చంద్రబాబు నాయుడు.